Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Friends ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ఏంటి ఈరోజు? నేను ఒక చిన్న సింపుల్ రెమెడీ చూపించబోతూ ఉన్నాను. లవ్ స్పెల్ అది. ఈరోజు ఏంటి మెయిన్, ఈరోజు అమావాస్య నడుస్తూ ఉంది. జనరల్గానే అమావాస్య రోజున ఎమోషనల్లీ డ్రైన్ అయిపోతూ ఉంటారు అండ్లో అయిపోతూ ఉంటారు. పాస్ట్ మెమరీస్, పాస్ట్ వ్యక్తులు, మీ లవ్డ్ వన్స్, ప్రియమైన వ్యక్తులు ఎవరితో అయితే మీకు మెమరీస్ ఉండున్నాయో వాళ్ళతో మీకు గుర్తొస్తూ ఉంటారు ఈరోజు అండ్ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే, సమ్ సినారియోస్ ఏడవడం కూడా చేస్తారు. <laughs> అంటే ఈరోజు మూన్ ఎనర్జీ లేకపోవడం వల్ల ఎమోషనల్లీ కొద్దిగా డ్రైన్ అయిపోవడం, యాంగ్జైటీ, స్ట్రెస్ ఫీల్ అవ్వడం అనేది జనరల్గానే జరుగుతుంది అమావాస్య రోజు. ఓకే, సో ఈరోజు ఎనర్జీస్ వైజ్గానే అమావాస్య గడియల్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ గురించి అనేది చూద్దాం అనుకున్నాను ఈరోజు రీడింగ్. అండ్ అలాగే నేను ఒక బేలీఫ్తో రిచువల్ ఒకటి చూపిస్తాను. ఇది లవ్ స్పెల్. మీ కనెక్షన్లో ఇన్బ్యాలెన్సెస్ అవుతూ ఉన్న, మాట పట్టింపులు వచ్చిన, మళ్ళీ మీ ఇద్దరి మధ్యన బ్యాలెన్స్, స్టెబిలిటీ అనేది ఈ రిచువల్ సింపుల్ బట్ ఎఫెక్టివ్గా తీసుకొస్తూ ఉంది. ఓకే, ఈ రిచువల్తో మీ పర్సన్ మధ్యన థింగ్స్ ఎలా జరిగినా ఒక స్టెబిలిటీని తీసుకొస్తుంది ఈ రెమెడీ. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము, దానికి కాంటాక్ట్ చేయండి. మీకు నోట్ డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. అండ్ అలాగే మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells, reiki healing ఇవన్నీ ఉన్నాయి అవైలబుల్గా. ఏ సమస్య ఉన్నా కూడా మనల్ని కాంటాక్ట్ చేయండి, మీకు సజెషన్ అనేది చేస్తాం.
ఓకే, ఈరోజు అమావాస్య తెలిసిందే. అయితే ఈరోజు మనం నెగిటివిటీ రిమూవ్ స్పెల్స్ అనేవి చేస్తూ ఉన్నాం. మీకు black magic, other any type of magics, దృష్టి, నరఘోష, నరపీడ, evil eye energy, negativity, negative energy మీ పైన ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో నెంబర్ ఉండింది, దాన్ని కాంటాక్ట్ చేయండి. నెగిటివ్ రిమూవ్ స్పెల్స్ అనేవి ఈరోజు స్పెసిఫిక్గా చేస్తూ ఉన్నాం. అండ్ అలాగే మీరు మీ లైఫ్లో స్టక్ అయిపోయి ఉన్న జాబ్లో డబ్బులు లేక, డబ్బు ఫైనాన్షియల్ రిలేటెడ్ ఏదైనా న్యూ బిగినింగ్ చేద్దాం అనుకున్నా, కొత్త జాబ్ ప్రయత్నాలు చేద్దాం అనుకున్నా, లేకపోతే ఎనీ కొత్త ప్రారంభం అనేది మీరు స్టక్ సిచ్యువేషన్లో నుంచి కొత్త ప్రారంభం చేయాలి అనుకుంటే కనుక ఈరోజు 19th అంటే న్యూ బిగినింగ్కి మంచి డే. మనీ స్పెల్స్ అనేవి నేను ఈరోజు మనకి అవైలబుల్గా ఉన్నాయి. అప్పులున్నా, కొత్త ప్రారంభం చేయాలన్నా, కొత్త జాబు మీకు రావాలన్నా, కొత్త మళ్ళీ రన్ అవుతున్న బిజినెస్లోనే మళ్ళీ కొత్త ప్రారంభం జరగాలన్నా, మళ్ళీ ప్రాఫిట్స్, మనీ, క్లయింట్స్ అట్రాక్షన్ మీకు రావాలన్నా మనీ రిచువల్స్ అనేవి నేను చేస్తాను ఈరోజు క్యాండిల్ మ్యాజిక్ స్పెల్స్లో. మీకు ఎవరికైనా మనీకి సంబంధించి కొత్తగా మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, ఫ్రెష్ స్టార్ట్ చేయాలి ఫైనాన్షియల్ వైజ్ అని మీరు అనుకుంటే కనుక నాకు కాంటాక్ట్ చేయండి. అండ్ నెగిటివిటీ రిమూవ్కి ఎవరికైనా కావాలి అంటే స్పెల్స్ మనల్ని ఈరోజు కాంటాక్ట్ చేయండి. ఈరోజు ఎందుకు అంటే ఈరోజు 19th, 19 అంటేనే న్యూమరాలజీలో 1, 1 అంటేనే న్యూ బిగినింగ్. ఓకే, అండ్ అలాగే అమావాస్య is very effective of releasing, అంటే మనకి ఉన్న చెడుని రిలీజ్ చేయడానికి, కొత్త ప్రారంభం మన ఎనర్జీస్ వైజు రీస్టార్ట్ చేయడానికి మంచి రోజు. సో అందుకే ఈరోజు ఈ spells money plus negative remove స్పెల్స్ని స్పెషల్గా ఈరోజు తీసుకుంటూ ఉన్నాను. మీకు ఎవరికైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే, మరేంటి రెమెడీ అన్నాం కదా, రిచువల్ ఒకటి లవ్ స్పెల్ అని. దీనికంతా మీరు ఒక బేలీఫ్ని తీసుకోండి. ఈ బేలీఫ్ పైన మీరు రెడ్ ఇంక్తో, ఓకే, మార్కర్ ఆర్ పెన్ ఏదైనా కానీ రెడ్ ఇంక్ తీసుకోండి. తీసుకొని ఎవరితో అయితే మీకు స్టెబిలిటీ రావాలనుకుంటున్నారు, అంటే ఇక్కడ ఓన్లీ పర్సన్స్ గురించే కాదు, ఎవరితో అయినా మీకు మాట పట్టింపులు, ఇబ్బందులు నడుస్తూ ఉంటే వాళ్ళతో మీకు సిచ్యువేషన్ మీకు బ్యాలెన్స్ రావడం కోసం ఈ రెమెడీ అనేది వర్క్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అయినా చేయొచ్చు, ఫ్యామిలీలో ఎవరికైనా విద్వేషణ, కోపము, మాట పట్టింపులు వస్తున్న వారు అందరికీ చేయొచ్చు. ఎస్పెషల్లీ హస్బెండ్ are loved వన్స్తో ఎవరితో అయినా మీకు ఇబ్బంది ఉంటే వాళ్ళకి చేయొచ్చు. ఓకే, అయితే ఇదేం చేయాలి, ఒక బేలీఫ్ తీసుకోండి అండ్ అలాగే ఒక రెడ్ మార్కర్ తీసుకోండి. రెడ్ మార్కర్ పైన సారీ రెడ్ మార్కర్తో ఈ బే లీఫ్ పైన ఈ పర్సన్ నేమ్ రాయండి. ఎవరితో అయితే మీకు బ్యాలెన్స్ స్టెబిలిటీ రావాలో వాళ్ళ నేమ్ అనేది రాయండి. ఓకే, నేమ్ అనేది రాయండి ఇలా. దీనికి వెనకాల ఈ లీఫ్ పైన వెనకాల, సారీ పైన కాదు వెనకాల ఒక నెంబర్ అనేది రాయాలి. ఏంటది? 13 నెంబర్ని రాయాలి. 13 నెంబర్ని రాయాలి. ఇలా రాసిన తర్వాత దీన్ని ఏమీ లేదు, జస్ట్ ఈ పర్సన్ ఎవరైనా కానీ మీరు ఇలా దీన్ని ఇట్లా పెట్టుకొని ఈ పర్సన్స్తో నాకు సిచ్యువేషన్ అనేది మళ్ళీ స్టెబిలిటీకి రావాలి అని చెప్పేసేసి అనుకొని దీన్ని బర్న్ చేయండి. నేను ఇది తీసుకున్నా, నేను బౌల్ తీసుకోలేదు. ఓకే, దీన్ని ఇట్లా బర్న్ చేయండి. ఓకే, ఇలా చేస్తే ఈ పర్సన్ ఎవరైనా కానీ మీకు సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు మళ్ళీ షార్ట్ అవుట్ అవుతుంది, థింగ్స్ అన్నీ కూడా మళ్ళీ బ్యాలెన్స్కి వస్తాయి. ఓకే, సో దీన్ని ఏం చేస్తారు, యాజ్ యూజువల్ బయట గాలికి ఊదేయండి. ఓకే, ఇంటికి బయట. ఓకే ఓకే ఇది చేయండి గైస్. సిచ్యువేషన్ షిప్ ఎవరితో అయితే మీకు ఓకే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటారు, బాస్తో ఏదైనా ఇబ్బంది అవుతూ ఉందనుకోండి, బాస్కి చేయండి. <laughs> ఎస్పెషల్లీ బాస్కి చేయొచ్చు, మీ యజమానికి చేయొచ్చు. మీతో ఎవరైనా కోపంగా ఉంటున్నా లేకపోతే విరుద్ధంగా ఉంటూ ఉన్నా, ఆపోజిట్గా ఉంటూ ఉన్నా, వాళ్ళు ఎవరితో ఉంటున్నా వాళ్ళకి చేయొచ్చు. ఈ రెమెడీ బాగా వర్క్ అవుతుంది. ఓకే, సరే, అయితే ఈ పర్సన్ ఈరోజు అమావాస్య ఎనర్జీస్ మనల్ని జనరల్గానే కొంచెం లోకి తీసుకెళ్ళిపోతాయి. ఫీలింగ్ డ్రైన్, ఫీలింగ్స్ ఎమోషనల్ మనకి ఇన్బ్యాలెన్స్ అయిపోతూ ఉంటాము. సో ఈరోజు ఈ పర్సన్ మీ మనసులో మీ మైండ్లో ఫస్ట్ రన్ అవుతున్న పర్సన్ ఫీలింగ్స్ అయి ఉంటాయి. వాళ్ళ ఫీలింగ్స్ మీ గురించి ఎలా ఉన్నాయి అనేది ఇది చూడబోతూ ఉన్నాను గైస్. ఇది లవ్ రీడింగ్ అవుతుంది. రీజనైట్ అయిన వాళ్ళే తీసుకోండి, అవ్వని వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Okay, universe please give me accurate reading what my viewers person current feelings right now.
ఓకే, ఇమాజినేషన్ అంట. ఫ్యామిలీ, కంట్రోల్, క్రష్ అంట. ఏంటి ఈ పర్సన్ ఏదో మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నట్టుగా చూపిస్తాను. కన్ఫ్యూజన్. ఓకే, లుక్స్ లైక్ ఈ పర్సన్ మీరు మేబీ కొంచెం మాటకు మాట సమాధానం చెప్పగలిగిన వ్యక్తి అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్ అయి ఉంటారు. ఏదైనా పర్ఫెక్ట్గా లేకపోతే మీకు నచ్చుండదు, నచ్చదు అన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. అండ్ ఈ మీలో ఉన్న క్వాలిటీస్ ఈ పర్సన్ని కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఓకే, మీరు ఓవర్గా జడ్జ్ చేయడం, ఇది ఇలా కాదు, నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని క్వశ్చన్ చేయడం, ఇదనేది ఈ పర్సన్ని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉందంట. మీకు మీరుగా థింగ్స్ని అనుకొని ఊహించేసుకొని వీళ్ళని జడ్జ్ చేయటం అనేది ఈ పర్సన్ని ఏదో బాధ పెట్టిందంట, బాధ పెడుతుంది అంట. ఓకే, అంటే లేని దాన్ని ఉంది అన్నట్టుగా మీరు ఊహించుకొని ఈ పర్సన్ని జడ్జ్ చేయడం, నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని మొహాన్ని పట్టుకొని అడిగేయడం, ఇట్లాంటిది ఈ పర్సన్ని బాగా హర్ట్ చేసిందంట. ఓకే, ఈ పర్సన్ ఏంటి ఇమాజినేషన్ ఏదో చేస్తూ ఉన్నారంట.
ఈ పర్సన్కి మీరు డ్రీమ్స్లలో కనిపిస్తూ ఉన్నారంట ఇప్పుడు. సో అంటే రియాలిటీలోనేమో దూరంగా ఉన్నారు, డ్రీమ్స్లలో ఏమో ఆ పర్సన్తోనే ఉన్నట్టుగా, ఆ పర్సన్తోనే క్లోజ్ బాండింగ్ ఉన్నట్టుగా, క్లోజ్ అయిపోయినట్టుగా, క్లోజ్ రిలేషన్ ఆర్ ఫిజికల్ ఇట్లాంటిగా ఉన్నట్టుగా ఈ పర్సన్కి అయితే డ్రీమ్స్ వస్తూ ఉన్నాయి అని వాళ్ళే చెప్తున్నారు. Why universe ఎందుకు ఇలా they are feeling like this? ఎందుకంటే ఈ పర్సన్ సబ్కాన్షియస్ మైండ్ లెవెల్లో ఈ పర్సన్ అయితే న్యూ బిగినింగ్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీ గురించి థాట్స్, మీ గురించి ఆలోచనలు అనేవి ఈ పర్సన్కి ఉన్నాయి. కొత్త ప్రారంభం చేయాలి మీతో అని అయితే అనుకుంటున్నారు. సో అందుకే అది డ్రీమ్స్లలో కూడా ఈ పర్సన్కి వస్తూ ఉందంట. మీ పర్సన్కి మీతో మళ్ళీ కలిసినట్టుగా, కలిసిపోయినట్టుగా డ్రీమ్స్ అనేవి ఈ పర్సన్కి ప్రజెంట్ వస్తూ ఉన్నాయంట. ఓకే, ఈ పర్సను మీ గురించి సిచ్యువేషన్షిప్ ఎలా నడుస్తూ ఉన్నా ఈ పర్సన్కి వేరే అదర్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అవి ఉన్నాయి, వాటిని చేయాలి, వాళ్ళతో వ్యక్తులతో ఉండాలి, తప్పదు. సో మీరు కూడా యాక్సెప్ట్ చేయండి అని అయితే ఏదో పట్టుబట్టి కూర్చున్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఎందుకు యూనివర్స్? ఓకే, ఈ పర్సన్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండుండొచ్చు, లేదా ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎదురవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళు అదర్ రెస్పాన్సిబిలిటీస్కే ఇప్పుడు ప్రజెంట్ ప్రయారిటీ ఇస్తున్నట్టుగా ఉండింది. తప్పదు అన్నట్టుగా ఈ సిచ్యువేషన్ ఏదో నడుస్తూ ఉంది ప్రజెంట్ are నడవబోతూ ఉంది. అదర్ థింగ్స్కే వీళ్ళు రెస్పాన్సిబిలిటీస్ వీళ్ళకి ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు కాబట్టి సో అదే ముఖ్యం అన్నట్టుగా మిమ్మల్ని అడ్జస్ట్ అవ్వమంటున్నారు. సో కొన్నాళ్ళు కొద్దిగా ఈ నో కాంటాక్ట్ లేదా ఈ పర్సన్ నుంచి ఏదైనా నెగిటివిటీ are వ్యతిరేకత వస్తూ ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేయండి అన్నట్టుగా మీకు ఏదో సర్ది చెప్తున్నట్టు ఉంది ఎనర్జీ చెప్తున్నారు ఈ పర్సన్. కంట్రోల్. ఓకే, ఈ పర్సన్ అయితే మీకేదో బౌండరీస్ పెడుతున్నట్టుగా ఉంది, ఆల్రెడీ పెట్టేసి ఉండాలి. అంటే ఈ పర్సన్ ఉద్దేశం ఏంటి, మీరు ఓన్లీ ఈ పర్సన్కే అంకితం, సొంతం, ఇంకెవరు అదర్ థర్డ్ పార్టీస్కి మీరు అవకాశాలు ఇవ్వద్దు అండ్ ఎవరిని రానివ్వద్దు మీ లైఫ్లోకి అని అయితే ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు.
<laughs> ఎందుకు? ఎందుకు? ఎస్, because మీరు ఈ పర్సన్కి వెరీ సపోర్టివ్ క్యాండిడేట్ అయి ఉంటారు. వీళ్ళకి సక్సెస్కి మీరు కూడా ఒక రీజన్ అయి ఉంటారు. ప్రజెంట్ మీ ఇద్దరి మధ్యన సిచ్యువేషన్షిప్ ఎలా నడుస్తూ ఉన్నా ఈ పర్సన్ మాత్రం కొంత పొసెసివ్ ఫీలింగ్ అనేది మీ పట్ల ఉండింది. మీ మీద కేరింగ్ కూడా ఉంది, పైకి అది చూపించకపోయినా మీ మీద కేరింగ్ అనేది ఉంది. అండ్ పొసెసివ్ ఇంకా ఎక్కువగా ఉంది. మీ లైఫ్లో తను మాత్రమే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు, ఇంకెవరైనా ఉన్నారా ఈ పర్సన్కి మీరు ఎదురుపడితే కొట్టేనన్నా కొట్టేసే మాదిరి ఏదో సంథింగ్ అంతా కోపం ఉంది ఈ పర్సన్కి. ఉన్నారా లేరా, ఏంటి అసలు ఏం జరుగుతుంది మీ లైఫ్లో అని ఈ పర్సన్కి కొంచెం డామినేటింగ్గా ఉన్నారు, చేయాలనుకుంటున్నారు, ఇంకా ఎవరు రావడానికి లేదు మీ లైఫ్లోకి అని ఈ పర్సన్ అంటే అంత పొసెసివ్ ఫీలింగ్ అనేది ఈ పర్సన్కి ఉండింది, అవుతున్నారు. అండ్ మిమ్మల్ని కూడా క్వశ్చన్ చేస్తున్నారు, మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా, వస్తూ ఉన్నారా, వీళ్ళు పట్టించుకోవట్లేదు కదా, ఇక్కడ అదర్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల వీళ్ళు పట్టించుకోవడం లేదని మీరు ఇంక మూవ్ ఆన్ అవుతున్నారా, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ లైఫ్లో? నేను అడగట్లేదు, మీ పర్సన్ అడుగుతున్నారు. ఈరోజు వీళ్ళ ఎమోషన్స్ ఇలా మల్టిపుల్గా తిరుగుతూ ఉన్నాయి తన బ్రెయిన్లో. నేను చెప్పాను కదా, న్యూ మూన్ అంటే అమావాస్య ఎనర్జీసే ఇట్లా పాస్ట్లో జరిగినవి ప్రజెంట్కి ఇలా అసలు అల్లకల్లోలంగా చేస్తూ ఉంటాయి. ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని, మెమరీస్ని అన్నీ తీసుకొచ్చి పెడతాయి. సో అందుకనే మనం ఎమోషనల్లీ ఈరోజు డ్రైన్ అయిపోతూ ఉంటాం జనరల్గానే. ఎస్, ఈ పర్సన్కి అయితే మీరే ఫేవరెట్ పర్సన్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఈ ప్రపంచం మొత్తం ఒకటైనా, ఈ ప్రపంచం మొత్తం ఈ పర్సన్ని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేసినా ఈ పర్సన్ మాత్రం మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికే ప్రయత్నించే వాళ్ళు అండ్ ప్రయత్నిస్తారు అని వాళ్ళు అనుకుంటున్నారు. Because మీ పర్సన్కి మీరు డిఫరెంట్, మీరు ఒక queen, empress energy, divine feminine energy. So అందుకే మీ ఎనర్జీ అనేది ఈ పర్సన్కి వేరే వ్యక్తుల్లో కనిపించదు. అండ్ అలాగే మీలాగా ఈ పర్సన్ మైండ్లో, వాళ్ళ మనసులో స్థానాన్ని ఎవరికి ఇవ్వలేదు, ఇవ్వలేరు, రాదు, దక్కదు కూడా. సో ఈ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారు. ఎందుకు? ఎస్, ఓకే. ఇప్పుడు మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ are distance నడుస్తూ ఉంటే కనుక ఈ పర్సన్ మీకు వచ్చి రికన్సిలియేషన్ చేసే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది, ఇక్కడ చూపిస్తూ ఉంది. టైం లైన్ కూడా చూద్దాం. Because వీళ్ళు ఎప్పుడు మిమ్మల్ని చూసినా వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారు, feeling attracted. Yes, within 5 to 5 days లోపల ఈ పర్సన్తో మీకు రికన్సిలియేషన్ జరగచ్చు. Because వీళ్ళకి ఫియర్ ఆఫ్ లాస్ అనే భయం పట్టుకుంది ఇప్పుడు మీ మీద. అండ్ ఈ ఎఫెక్టు ఈరోజు అమావాస్య రోజున ఇంకా ఎక్కువగా ఉన్నట్టుగా చూపిస్తూ ఉంది.
ఏంటి ఈ పర్సన్కి కన్ఫ్యూజన్ ఏదో ఉండింది మీ గురించి, అండ్ అది ఈరోజు కూడా కంటిన్యూ అవుతూ ఉంది. మీతో మళ్ళీ రికన్సిలియేషన్, ఫియర్ ఆఫ్ లాస్ అయితే ఉంది, పడుతున్నారు బాధ. బట్ రికన్సిలియేషన్ చేయాలా వద్దా అని అయితే ఈ పర్సన్కి ఇంకా ఆ కన్ఫ్యూజన్ అనేది ఇంకా విడనాడలేదు ఈ పర్సన్స్. టైం అయితే వచ్చింది, రికన్సిలియేషన్ జరగాల్సిన టైం అయితే వచ్చింది. వీళ్ళు డెసిజన్ మేకింగ్ అనేది ఇంకా తప్పదు, తీసుకోవాల్సిన సందర్భం సమయం అనేది వచ్చిందనమాట. ఖచ్చితంగా రీకన్సిలియేషన్ అనేది జరుగుతుంది మీకు. అండ్ మీ ఓర్పుకి ఇప్పుడు రిజల్ట్ అనేది దక్కబోతూ ఉంది. నేను చెప్పాను కదా, 5 to 5 days, 5 hours to 5 days మధ్యన ఈ పర్సన్ మీకు రికన్సిలియేషన్ అనేది చేయొచ్చు. ఓకే, సో మరి ఏంటి లవ్ మెసేజెస్ తీద్దాము. నెక్స్ట్ 5 డేస్ లోపల రికన్సిలియేషన్ అని చూసాం కదా, సో ఏం చేస్తారని చూద్దాం. ఏం చేస్తారు నెక్స్ట్ 5 డేస్ లోపల ఈ పర్సన్? యూనివర్స్ ఏం చేస్తారు నెక్స్ట్ 5 డేస్ లోపల? ఏం చేస్తారు మా viewers person? Okay, next 5 days లోపల వీళ్ళపైన ఏదైనా అదర్ మ్యాజిక్ ఏదైనా ఉంటే కనుక అది రిజాల్వ్ అవ్వబోతూ ఉంది, ఆ ప్రభావం అనేది తగ్గబోతూ ఉంది. ఓకే, సో అందుకే రికన్సిలియేషన్ ఉంది. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్స్ మీరు కావాలి, కానీ మీరు కావాలి అనే దానికన్నా మీరు వీళ్ళని చేస్ చేస్తే ఆ ఎనర్జీ, ఆ బూస్టప్ అనేది ఒక వేరే లెవెల్ అనమాట. సో దానికోసం ఈ పర్సన్ రీకన్సిలియేషన్ చేస్తారు అన్నట్టుగా ఉండింది. ఓకే, ఎందుకు? యా, నేను ఇక్కడ డెసిజన్ మేకింగ్ సమయం వచ్చేసింది అన్నాను కదా. ఇంకా వీళ్ళు రికన్సిలియేషన్ చేయాలా లేదా ఇంకా సపరేట్ అయిపోవాలా? ఇప్పుడు టైం లైన్ అనేది దగ్గరకు వచ్చింది, అందుకని వీళ్ళు ఏదో ఒక తీసుకోవాలి డెసిజన్ ఫైనల్గా. ఈ కన్ఫ్యూజన్లు ఇవి పనికిరావు. లాస్ట్ కార్డ్ యూనివర్స్ ఏం చేస్తారు?
అటాచ్మెంట్స్, థర్డ్ పార్టీస్ ఏవైనా ఉండుంటే కనుక అవి కూడా ప్రభావం, black magic plus third party situations ఉన్నాయి, అవన్నీ కూడా తగ్గబోతూ ఉన్నాయి. ఓకే, లాస్ట్ కార్డ్ ఏంటి? ఓకే, బౌండరీస్. మీరు లేదా మీ పర్సన్స్ బౌండరీస్ పెట్టేసుకొని ఉంటే కనుక ఈగో ఆర్ ఏదన్నా మాట పట్టింపులు, అన్న మాటలు, విన్న మాటల వలన బౌండరీస్ పెట్టేసుకుంటే కనుక ఇప్పుడు అవన్నీ కూడా పోబోతూ ఉన్నాయి, బదలవబోతూ ఉన్నాయి. నో కాంటాక్ట్, డిస్టెన్స్ ఇవి ఉంటే కనుక అవి బ్రేక్ అవ్వబోతూ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ 5 hours to 5 days లోపల ఈ పర్సన్ మీకు రికన్సిలియేషన్ అనేది చేస్తారు. సో ఈ రీడింగ్ని మీరు 555తో క్లైమ్ చేసుకోండి. ఈ ఎనర్జీ మీకు పాస్ అవుతుంది. విత్ ఇన్ 5 hours to 5 days లోపల ఈ పర్సన్ అనేది మీకు రీకన్సిలియేషన్ చేస్తారు. ఓకే, సో ముందుగా నేను చెప్పినట్టుగానే ఎవరికైనా నెగిటివ్ రిమూవ్ అండ్ అలాగే మనీ రిచువల్స్ స్పెల్స్ కావాలి అని అంటే ఈరోజు ఎస్పెషల్లీ మనకి కాంటాక్ట్ చేసి బుక్ చేసుకోండి. అండ్ రేపు 20th reconciliation spells అనేవి నేను కండక్ట్ చేస్తూ ఉన్నాను. రేపు రీకన్సిలియేషన్ గురించి ఎవరైనా ఎదురు చూస్తూ ఉన్నా వాళ్ళు రేపటి కోసం నన్ను స్పెల్స్ కోసం, రీకన్సిలియేషన్ స్పెల్స్ కోసం నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే, సో గైస్, ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Bujji Panyam. Thank you so much.